మాదాపూర్ రాయదర్గంలో ఇంజనీరింగ్ చదువుతున్న ఓ యువకుడు డ్రగ్స్ కు బానిసరి డబ్బులు చాలక విక్రితగా మారాడు డ్రగ్స్ తీసుకుంటుండగా మాదాపూర్ పోలీసులు టీజీ న్యాప్ సిబ్బంది అతడితో పాటు మరో ముగ్గురిని అరెస్ట్ చేశారు మాదాపూర్ డీసీపీ కార్యాలయంలో టీజీ న్యాప్ ఎస్పీ పి సాయి చైతన్య డీసీపీ వినీత్ తో కలిసి వివరాలు ప్రకటించారు ఎన్ఎస్ఐటీలో చదువుతూ బోయిన్పల్లికి చెందిన కురుంతోత్ రాథోడ్ నవీన్ నాయక్ అలియాస్ నవీన్ దోడ్ బెంగళూరులో ఉంటాడు చదువులో చురుకైన అతను జేఈఈలో ఎనిమిది వందల మంచి ర్యాంక్ సాధించి రెండు వేల పదిహేనులో తమిళనాడు తిరుచిరాపల్లిలోని ఎన్ఐటీలో సీట్ సాధించాడు అక్కడే గంజాయికి అలవాటు పడి బానిసయ్యాడు విషయం తెలిసి తల్లి వెళ్లి అక్కడే ఉంటూ కుమారుని అలవాటును మానిపించేందుకు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు మాదాపూర్లో అతడితో పాటు దూత్ బౌలింగ్ చెందిన సచిదానంద్ ప్రణీత్ రెడ్డి రాహుల్ రాజ్ రాజా విక్రయిస్తున్నట్లు సమాచారం అందడంతో పోలీసులు దాడి చేశారు రాజా పారిపోగా మిగతా వారు పోలీసులు చిక్కారు వారి నుంచి ఒకటి పాయింట్ నాలుగు కిలోల గంజాన్ని స్వాధీనం చేసుకున్నారు ఈ సందర్భంగా నవీన్ నాయక్ మాట్లాడుతూ పెద్ద తప్పు చేశాను తెలుసుకున్నాను అమానాలను ఎంతో బాధ పెట్టాను వారిని క్షమాపణ కోరుతున్నాను ఇకపై వాటి జోలికి వెళ్ళనని అన్నారు నవీన్ నేను ఎన్ఐడి ట్రిక్సీలో నుంచి డ్రాప్ అవుట్ అయ్యాను బికాజ్ ఆఫ్ డ్రగ్స్ బీన్ కన్జ్యూమింగ్ డ్రగ్స్ సిన్స్ టూ థౌజండ్ ఎయిటీన్ ఐ వాంటెడ్ టు చేంజ్ మై లైఫ్ బట్ ఐ కుడెంట్ చేంజ్ బికాస్ ఆఫ్ ఆల్ ద addiction and other things which was motivated by many people and other friends because of friendship many people are getting into drugs and all other things i want to tell through media that everyone should change looking after me they have to change their uh, friendships uh, who are not allowed every, uh, to consume drugs because it's harmful for life and harmful for all the families under uh, youthkin and Chapal and kuntun Dukhate. దే హ్యావ్ టు చేంజ్ ద లైఫ్ ఎట్టి పరిస్థితుల్లో దీంట్లోకి వాళ్ళు వెళ్ళకూడదు బికాజ్ నా లైఫ్ కూడా నేను ఆంటర్ప్రినర్షిప్ చూస్ చేసుకున్నాక టెన్షన్స్ వల్ల తల కిందులో అయిపోతుంది ఆ టెన్షన్స్ని మీరు ఎలా ఎలా చూడాలనుకుంటే దానికి వేరే ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి యోగా కానీ వేరే ఎలా స్విమ్మింగ్ కానీ సైక్లింగ్ కానీ ఇలాంటివి ఏమన్నా చేసి దే హ్యావ్ టు చేంజ్ ద లైఫ్ బట్ నాట్ గో టు డూ డ్రగ్స్ దాట్స్ వాట్ ఐ వాంట్ టు టెల్ టు యూత్ నాట్ ఓన్లీ యూత్ హువర్ ఇట్ ఇస్ హూవర్ ఇట్ ఇస్ ఇట్స్ ఐటీ ఎంప్లాయ్ ఆర్ ఎనివన్ ఐ వాంట్ ఎవ్రీ వన్ టు చేంజ్ ద లైఫ్ అకార్డింగ్లీ ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తుంది దీని గురించి నో వన్ కెన్ ఎస్కేప్ ఫ్రమ్ దిస్ దే హ్యావ్ టు చేంజ్ ఇన్ ఎనీ కాస్ట్ అట్ ఎనీ కాస్ట్ త్రూ దెమ్ సెల్ఫ్ ఓన్లీ నో వన్ క్యాన్ చేంజ్ దెమ్ వాళ్ళే చేంజ్ అవ్వాలి ఇక్కడ నుంచి ఇది నేను అందరికీ చెప్పాలనుకుంటున్నాను ఈవెన్ ఐ వాంట్ చేంజ్ ఫ్రమ్ నో ఐ బి వెరీ గుడ్ పర్సన్ ఐ స్టాప్ కన్జూమింగ్ ఎవరింగ్ ఐ ప్రామిస్ to టు ఆల్ this ఐ వాంట్ యూత్ years after consuming drugs i have been roaming here and there నేను ఇంటికి వెళ్ళడం మానేశాను చాలా చాలా జరిగింది నేను మా తల్లిదండ్రులకు క్షమా క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను మా తల్లిదండ్రులు నా కోసం చాలా చేశారు దే హన్ ఎవ్రీథింగ్ పాసిబుల్ టు చేంజ్ మీ బట్ ఐ కుడెంట్ డూ ఇట్ బికాస్ ఐ వాజ్ కంప్లీట్లీ అడిక్టెడ్ టు ఇట్ సో ఐ వాంట్ ఎవ్రీ వన్ టు టేక్ మీ యాజ్ అన్ ఎగ్జాంపుల్ అండ్ ఐ వాంట్ దెమ్ టు గెట్ ఇన్స్పైర్డ్ త్రూ దిస్ స్టోరీ దే దే హేంజ్ ఫార్ ద కాజ్ షే నో టు డ్రగ్స్ థ్యాంక్ యూ ర్యాంక్ వచ్చింది వాళ్ళ పేరెంట్స్ కూడా గవర్నమెంట్ వాళ్ళ ఫాదర్ గవర్నమెంట్ సర్వెంట్ పిల్లాడు గురించి బాగా ఆలోచించి అంతా అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం కానివ్వండి మంచి స్కూల్లో ఎడ్యుకేషన్ ఇవ్వడం కానివ్వండి అట్లా అన్ని చేస్తూ ఉన్నారు అట్లా చదువులో ఇక్కడ చైతన్య స్కూల్లో చదువుకున్నాడు మంచి సీట్ వచ్చింది త్రీకి వెళ్ళాడు అక్కడికి వెళ్ళి చెడు సహవాసులకు అలవాటు పడ్డాడు థర్డ్ ఇయర్ తర్వాత అంటే టూ థౌసండ్ ఎయిటీన్ తర్వాత చదువు డిస్కంటిన్యూ చేశాడు చదవడం మానేశాడు ఆ విషయం ముందు డ్రగ్స్ కి అలవాటు పడుతున్న విషయం కొంచెం లేట్ గా తెలిసేసరికి వాళ్ళ మదర్ వచ్చి ట్రై చేసింది ఒక నెలే ఉన్నారు కానీ వాళ్ళ మదర్ మాట కూడా వినే సిచ్యువేషన్ నుంచి దాటిపోయాడు అక్కడ నుంచి అతను బెంగళూరుకి వెళ్ళిపోయాడు బెంగళూరుకి వెళ్ళి మార్కెటింగ్ కానీ వేరే పనులు చేస్తా ఉన్నాడు డబ్బులు లేవు చేతిలో విద్యార్థి పట్టా లేదు మీకు తెలిసిందల్లా ఈ మందు ఈ గాంజా మత్తు పదార్థాలకు అలవాటు మిగతా డ్రగ్ అక్కడ సప్లై చేసే డ్రగ్స్ సప్లయర్స్ తో మాట్లాడి ఇతను కూడా పెడ్లర్ గా మారి మిగతా వాళ్ళకి డ్రగ్ సప్లై చేయడం కూడా చేశాడు తర్వాత కొన్ని రోజులు అహ్మదాబాద్కి వెళ్ళాడు మిగతా చోట్లకి వెళ్ళాడు మళ్ళీ బెంగళూరుకి వచ్చాడు ఇట్లా రెండు వేల ఇరవై రెండులో ఒకసారి ఇక్కడ వెంకటేశ్వర్లు అనే అతనితో ఓ డ్రగ్స్ సప్లై చేయడానికి వచ్చినప్పుడు మన హైదరాబాద్ దుండిగల్ పిఎస్ లో కేసు పెట్టడం జరిగింది అప్పుడు అప్స్కానింగ్ పారిపోయాడు మళ్ళీ మళ్ళీ వచ్చాడు ఇక్కడ మళ్ళీ కన్సూమ్ చేయడానికి వచ్చాడని విషయం తెలిస్తే మనం పట్టుకోవడం జరిగింది ఇటువంటి డ్రగ్స్ అప్లై చేసి పిల్లల్ని పాడు చేయాలని ట్రై చేస్తున్న వాళ్ళందరినీ మేము టార్గెట్ చేసాం ఎక్సర్సైజ్ లో భాగంగానే ఇతను పట్టుకోవడం జరిగింది సో మళ్ళీ మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా ప్లీజ్ మాకు పాసాన్ చేయండి అట్లానే తను మా నాక్యూస్ ఇప్పుడు నవీన్ ఎప్పటి గురించి అయితే మాట్లాడుకున్నాం అంత మధ్య ఒక బ్రైట్ స్టూడెంట్ తన కెరీర్ మా డెవలప్ పాడైంది అతను కూడా అతను కూడా మీతో మాట్లాడాలి తన సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు సో ప్లీజ్ దీనికి తగినంత కవరేజ్ ఇచ్చి మా మీడియా మిత్రులందరికీ ఈ కవరేజ్ ఇచ్చి ఎవరు పిల్లలు అటువంటి పిల్లలు వాళ్ళ కెరీర్ను పాడు చేసుకోకుండా ఉండడానికి సహాయ సహాయపడవలసింది కోరుకుంటున్నాం టైం టెస్ట్ కిట్ ఇన్ఫర్మేషన్ అవుట్ వెరీ ఫాస్ట్ దీంట్లో వేరియస్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఎలిమెంట్స్ మనం చెక్ చేసుకోవచ్చు ఏమేమి డ్రగ్స్ కన్సూమ్ చేస్తాం వాళ్ళు చెక్ చేసిన రిజల్ట్స్ వాళ్ళ పేర్లు సహా మేము పెట్టాం ఎట్లా పాజిటివ్ అయింది నెగిటివ్ అయింది అనేది దాంట్లో క్లియర్ గా తెలిసిపోతుంది సో టైం సార్ రోజులు తక్కువే ఉన్నాయి వాళ్ళకి ఎవరు డ్రగ్స్ తీసుకుని మేము తప్పించుకుందాం అనుకునే వాళ్ళకి వేరియస్ కైండ్స్ ఆఫ్ డ్రగ్స్ మేము ఇమీడియట్ గా సో అందరికి మళ్ళీ టేక్ ఇట్ యాజ్ వార్నింగ్ టు హు ఎవర్ డూయింగ్ డ్రగ్స్ సప్లై ఎవరైనా చేస్తారు అందరికి వార్నింగ్ అనుకోండి అండ్ అట్ ది సేమ్ టైం